రాత్రింబవళ్లు ప్రజల రక్షణ కోసం శ్రమించే పోలీస్ సిబ్బంది ఆరోగ్యంపై సూర్యాపేట జిల్లా పోలీసు యంత్రాంగం ప్రత్యేక దృష్టి సారించింది. జిల్లా పోలీస్ కార్యాలయంలో సిబ్బంది మరియు వారి కుటుంబ సభ్యుల సంక్షేమం కోసం ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ తేజస్ నంద్ లాల్ పవార్ మరియు జిల్లా ఎస్పీ నరసింహ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి మరియు హెల్తీపై ఆసుపత్రి సహకారంతో ఈ శిబిరాన్ని నిర్వహించారు. జ్యోతి ప్రజ్వలన అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ నిరంతరం విధి నిర్వహణలో ఉంటూ వ్యక్తిగత ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేసే పోలీసులకు ఈ శిబిరం ఒక గొప్ప అవకాశమని కొనియాడారు. సిబ్బంది ఫిట్గా ఉన్నప్పుడే సమాజం బాగుంటుందని, పోలీసుల సంక్షేమం కోసం ఎస్పీ నరసింహ తీసుకుంటున్న చొరవ అభినందనీయమని కలెక్టర్ ప్రశంసించారు. ఇప్పటికే జిల్లాలో అత్యాధునిక జిమ్ సెంటర్, సెంట్రల్ క్యాంటీన్ మరియు క్రీడా మైదానాలను అభివృద్ధి చేయడం ద్వారా పోలీసులు శారీరక దారుఢ్యం పెంచుకునేలా చర్యలు తీసుకున్నారని ఆయన గుర్తు చేశారు. అనంతరం జిల్లా ఎస్పీ నరసింహ మాట్లాడుతూ పని ఒత్తిడి కారణంగా సిబ్బంది వైద్య పరీక్షలకు దూరం కాకూడదనే ఉద్దేశంతోనే ఈ మెగా క్యాంప్ ఏర్పాటు చేసినట్టు తెలిపారు.
సార్ చూడండి సార్. సార్
ఇదంతా జనరల్ మెడిసిన్, న్యూరో.
Very nice. Hello doctor గారు, how are you? Fine. Nice meeting you. You are? Okay. మీ పేరు? ఎక్కడి నుంచి? జీజీహెచ్. ఎక్కడ చేస్తున్నారు? అవునా?
మీరు అటు వెళ్ళండి మేడం. సిస్టర్స్ మీరు అటు వెళ్ళండి, డాక్టర్ సైడ్ వెళ్ళండి.
పర్లేదు సార్, మీరు చేస్తారా?
కొంచెం అటు వెళ్ళండి సార్. సిస్టర్స్ మీరు కవర్ వెనక్కి రండి అన్న, వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి ప్లీజ్, వెనక్కి రండి, వెనక్కి రండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇంతటి చక్కటి ప్రోగ్రాంకి మన జిల్లాలో అహర్రాత్రులు శ్రమిస్తున్నటువంటి మన పోలీస్ సిబ్బంది, ఏఆర్ సిబ్బంది కావచ్చు, హోంగార్డ్ సిబ్బంది కావచ్చు, సివిల్ సిబ్బంది కావచ్చు, వాళ్ళు ఎంతో కష్టతరమైనటువంటి పరిస్థితుల్లో, విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో, అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు రాత్రి అనక పగలనక సేవలు అందిస్తూ వాళ్ళ ఆరోగ్యం గురించి మర్చిపోయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆరోగ్యం, వాళ్ళ పిల్లల ఆరోగ్యం, వాళ్ళ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మర్చిపోయిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. దీన్ని అంతటి దృష్టిలో పెట్టుకొని ఎంతో హెక్టిక్గా పనిచేసేటువంటి మన సిబ్బందికి ఖచ్చితంగా అంతా ఒక ప్లాట్ఫామ్ దగ్గర అన్ని రకాల పరీక్షలు తీసుకొని వాళ్ళలో మేము ఆరోగ్యవంతులుగా ఉన్నాము అనేటువంటి ధీమాని కల్పించడమే కాకుండా ఏ చిన్న చిన్న లోపాలు ఉన్నా దాన్ని మెరుగైనటువంటి చికిత్స ద్వారా బాగు చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ మెగా మెడికల్ క్యాంప్ని మన డిపిఓలో చాలా హెక్టిక్ డ్యూటీస్ ఉన్నప్పటికీ మన కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ సమావేశానికి, ఈ మీటింగ్కి ఇంత చక్కటి ప్రోగ్రామ్ని ఇనాగ్రేట్ చేయడానికి విచ్చేసినటువంటి రెస్పెక్టెడ్ జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా మన డిఎంహెచ్ఓ గారికి, అదేవిధంగా హెల్త్ పై హాస్పిటల్ మేనేజ్మెంట్ చలపతిరావు గారికి, అడిషనల్ ఎస్పీస్ నా ఇద్దరు అడిషనల్ ఎస్పీలు రవీందర్ రెడ్డి అండ్ జనార్దన్ రెడ్డి గారికి, అదేవిధంగా జీజీహెచ్ నుంచి వచ్చిన సీనియర్ డాక్టర్స్కి, అదేవిధంగా కొంతమంది మేము కూడా మీ వెంట నడుస్తామని చెప్పి ఈ డ్రగ్స్ అండ్ కెమిస్ట్రీ రిలేటెడ్ సూర్యాపేట జిల్లా ప్రతినిధులు వాళ్ళందరూ ఇక్కడికి రావడం జరిగింది. వారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి డాక్టర్ల బృందానికి, సపోర్టింగ్ స్టాఫ్కి మరియు నా పోలీస్ సిబ్బంది అందరికీ కూడా అందరికీ నమస్కారాలు, శుభోదయం. మీ అందరికీ తెలుసు.
అదేవిధంగా శుభాకాంక్షలు. వాస్తవంగా సూర్యాపేట పోలీస్ అదృష్టం జిల్లా ఎస్పీ గారు నరసింహ గారు ఉన్నారు. ఒకటి ఒకటి తర్వాత ఒకటి మంచిగా మన డిపార్ట్మెంట్ ముందు పోతుంది. దీంట్లో ప్రత్యేకంగా వారు అంతకుముందు చెప్పినట్లు నిన్ననే ఒకే రోజు జాన్పాడ్ ఊర్స్ సంబంధించి బందోబస్తులు కావచ్చు, గవర్నర్ గారు, దాంతోపాటు ఆ గవర్నర్ గారి ప్రోగ్రాంలో మినిస్టర్స్ అంతా అంటే పెద్ద ఎత్తున బందోబస్తు చేసి అట్లా యాక్టివిటీస్లో పకడ్బందీగా ప్లానింగ్గా ఎక్కడ కూడా ఎలాంటి లోపం లేకుండా ముందు పోతున్నారంటే ఆ శ్రేయ మొత్తం ఎస్పీ గారికి, వారి టీం మొత్తంకి, అంటే the whole of the police department వారికి పోతుంది. వాళ్ళకి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు నా తరఫున. ఇది ఒకటే కాదు, ఎస్పీ గారు వచ్చిన తర్వాత వివిధ యాక్టివిటీస్లో మనకి పోలీస్ వెల్ఫేర్ గురించి ప్రత్యేకంగా యాక్టివిటీస్ చేస్తున్నారు. నాతో సాధారణంగా మేము వర్క్ విషయంలో రెగ్యులర్లీ టచ్లో ఉంటాం. అప్పుడు ఒక్కొక్క విషయం ముందు తీసుకోవాలని వారి తపన, వాళ్ళ ఆలోచన. మనకి పోలీస్ సిబ్బంది కోసం జిమ్ అయినా కావచ్చు, మనకి స్పోర్ట్స్ యాక్టివిటీస్ కోసం కోర్ట్ అయినా కావచ్చు, సబ్సిడైజ్ క్యాంటీన్ అయినా కావచ్చు, ఈరోజు మెగా హెల్త్ క్యాంప్ అయినా కావచ్చు, అట్లా ఒకటి ఒకటి చేసుకుంటూ పోతేనే జిల్లా అభివృద్ధి అవుతుంది. అదేవిధంగా అభివృద్ధి చేయడానికి ప్రత్యేకంగా శాంతి భద్రత మెయింటైన్ చేయడానికి సహకారం చేసిన పోలీస్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మనం వెల్ఫేర్ ప్రత్యేకంగా దృష్ట్యా పెట్టుకొని దాంట్లో పెద్ద ఎత్తున దృష్టి సాధిస్తున్నారు ఎస్పీ గారు. చాలా ప్రత్యేకంగా మీకు మన తరపున, పోలీస్ బృందం తరపున మీకు ధన్యవాదాలు సార్.
Coming to the health aspect, యాక్చువల్గా డ్యూటీలు ఉన్నప్పుడు ఎస్పీ గారు మాట్లాడినప్పుడు మనం రాత్రి పగలు చూడకుండా ఏ డ్యూటీ వచ్చిన దాన్ని చేసుకుంటూ పోతాం. ఇంట్లో సాధారణంగా మనం పెద్ద మనిషి ఉంటాం, డ్యూటీ చేసేవాళ్ళు. ఏమవుతుంది, డ్యూటీ వచ్చిందంటే కొంచెం కాలు నొప్పి వచ్చినా కడుపు నొప్పి వచ్చినా ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకుని తర్వాత చూద్దాంలే అని సాధారణంగా ఆలోచన. దానివల్ల ఏమవుతుందంటే చిన్న ప్రాబ్లం, ఉదాహరణకి ఒక యాసిడిటీ ప్రాబ్లం చూసుకోండి, ఈ మధ్య నాకు సాధారణంగా ఎక్కువ కనిపిస్తుంది. మనం ఏమంటాము, డ్యూటీ ఉంది భోజనం లేకుండా ఎక్కువ చాయ్ తాగి పని చేస్తున్నాం, అంతే కదా అడిషనల్ ఎస్పీ గారు? సాధారణంగా ఆయతో చాయ్ పీలే డ్యూటీ భాగ్ గए, ఫిర్ కుచ్ హో గయా. అక్కడ మరి టైం ఒక గంటలు ఒంటి గంటలు చేయాల్సిన భోజనం 4.